Friends, welcome back. ఈ వీడియోలో బూడిద గుమ్మడికాయతో juice చేసి చూపించబోతున్నాను. అయితే చాలామంది ఈ బూడిద గుమ్మడికాయను దిష్టి తీయడానికో ఇంటి ముందు వేలాడదీయడానికి మాత్రమే ఉపయోగిస్తారు. కొందరు వడియాలు పెడతారు, మరికొంతమంది హల్వా లాంటి స్వీట్ చేస్తారు, మరికొందరైతే కూరల్లో వేస్తారు. గుమ్మడికాయను ఏ రూపంలో తీసుకున్నా ఆరోగ్యానికి ఎంతో మేలు కలుగుతుందండి. అయితే ఈ గుమ్మడికాయను juice రూపంలో తీసుకుంటే అద్భుత ఔషధంగా పనిచేస్తుంది. ఈ విషయం చాలామందికి తెలియకపోవచ్చు. అపారమైన ఔషధ గుణాలకు ఈ గుమ్మడికాయ ప్రసిద్ధి. దీని ప్రయోజనాలు తెలిస్తే మీరు ఆశ్చర్యపోక తప్పదు. దీన్ని క్లీన్ చేస్తూ మాట్లాడుకుందాం రండి. దీని మీద ఉండే ఈ తెల్లని బూడిదంతా పోయే వరకు ఏదైనా స్క్రబ్బర్తో క్లీన్ చేయాలి.
ఈ జ్యూస్కి ఎటువంటి కాయను తీసుకోవాలంటారు?
ఈ juice కోసం మీరు మరీ చిన్నది కాకుండా మరీ పెద్దది కాకుండా మీడియం సైజుగా ఉండే కాయల్నే ఎంచుకోవాలి. అంటే 2 కేజీల నుంచి 4 కేజీల బరువున్న కాయల్ని మాత్రమే తీసుకోవాలి.
ఈ కాయలు ఎంత రేటు ఉంటాయి?
కేజీ 30 రూపాయల వరకు ఉంటుందండి.
దీని ఉపయోగాల గురించి కొంచెం చెప్తారా?
తప్పకుండా అండి. వ్యాధి నిరోధక శక్తి పెంచుతుంది, కడుపు నొప్పి, గ్యాస్ సమస్యలు రానియదు, రక్త ప్రసరణను మెరుగుపరిచి గుండెకు బలాన్ని చేకూరుస్తుంది, ప్రేగులను శుభ్రపరిచి జీర్ణక్రియను క్రమబద్ధం చేస్తుంది, కాలేయం, కిడ్నీ పనితీరు మెరుగుపరుస్తుంది, హై బీపీని అదుపులో ఉంచుతుంది, షుగర్ని కంట్రోల్ చేస్తుంది. ఇందులో ఉండే విటమిన్ ఏ చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇందులోని కాల్షియం ఎముకలు దృఢంగా ఉండేలా చేస్తాయి. శరీరంలోని వ్యర్థాలను తొలగించడానికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది.
ఇన్ని ఉన్నాయా?
అవునండి, ఇంకా చెప్పుకుంటా పోతే ఈ వీడియో లెంత్ ఎక్కువైపోతుంది.
ఈ juice తాగితే బరువు తగ్గుతారని విన్నాను, నిజమేనా?
నిజమేనండి. ఈ బూడిద గుమ్మడికాయలో 96% నీరే ఉంటుంది. అధిక శాతం నీరు, పీచు పదార్థం, తక్కువ కార్బోహైడ్రేట్స్ కలిగి ఉండటం వల్ల బరువు తగ్గుతారు. ఈ జ్యూస్లో కొవ్వు పదార్థాలు ఏమీ ఉండవండి, క్యాలరీలు తక్కువ కాబట్టి బరువు ఖచ్చితంగా తగ్గుతారు. అంతేకాదు, ఒక్క గ్లాసు juice తాగటం వల్ల చాలాసేపు కడుపు నిండినట్లుగా ఉంటుంది. చిరుతిళ్ళు వైపు మనసు మళ్ళదన్నమాట. అతిగా తినడాన్ని నిరోధిస్తుంది. బరువు తగ్గాలనుకునే వారికి ఇది చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. సో ఈ విధంగా మనం బూడిద గుమ్మడికాయను శుభ్రంగా కడగాలన్నమాట.
క్యాన్సర్ కూడా తగ్గుతుందని విన్నాను, నిజమేనా?
అవునండి, యాంటీ క్యాన్సర్గా కూడా పనిచేస్తుంది. అసిడిటీని నియంత్రిస్తుంది, శరీరాన్ని చల్లబరుస్తుంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది.
చాలామంది జ్యూస్ని పైన తొక్క, లోపల గుజ్జు మరియు గింజల్ని తీసేసి చేయడం చూశాను, అది కరెక్టేనా?
అది కరెక్ట్ కాదండి. బూడిద గుమ్మడికాయని ఎప్పుడు మనం తొక్క, గుజ్జు, గింజల్ని కలిపే జ్యూస్ చేయాలి. ఎందుకంటే బూడిద గుమ్మడికాయలోని పొట్టు, గుజ్జు, తీగ, గింజల్లో కూడా ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. కాబట్టి వీటిని తీయకూడదు, కలిపే చేయాలి.
అయితే చాలామంది ప్రతి చిన్న విషయానికి ఆందోళన పడుతూ ఉంటారు, వారికి ఇదేమైనా ఉపయోగపడుతుందా?
ఖచ్చితంగా అండి. ప్రతి చిన్న విషయానికి ఆందోళన చెందేవారు తరచూ ఈ జ్యూస్ తాగితే మంచి ఫలితం ఉంటుంది.
మా కోసం జ్యూస్ కూడా చేసి చూపిస్తారా?
తప్పకుండా అండి. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇది ఫిలిప్స్ జ్యూసర్ అండి. ఆరోగ్యం మీద శ్రద్ధ చూపే వాళ్లకు, జ్యూస్లు ఎక్కువగా త్రాగే వారికి ఇది చక్కగా ఉపయోగపడుతుంది. దీంతో మనం చాలా ఈజీగా అప్పటికప్పుడు ప్యూర్ జ్యూస్ అయితే తయారు చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన వీడియో ఇక్కడ ఇస్తున్నాను, చూడండి. ప్రోడక్ట్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే అక్కడి నుంచి పర్చేజ్ చేయండి. సో దీంట్లో పట్టే విధంగా మనం ముక్కలను అయితే కట్ చేసి పెట్టుకోవాలి. జస్ట్ ఇది ప్రెస్ చేస్తే చాలు, మనకు జ్యూస్ అయితే వచ్చేస్తుంది. ఇంకా వడకట్టుకోవడం అలాంటిది ఏమీ ఉండదు. జ్యూస్ తీసుకోవడం, తాగేయటం అంతే. ఇది కొన్ని నేను చాలా కాలం అయిందండి, చాలా బాగా పనిచేస్తుంది. ఫిలిప్స్ కంపెనీ కదా, పనిచేస్తుంది. లుక్ కూడా చూడడానికి చాలా బాగుంది, చూస్తున్నారు కదా ఇక్కడ మీరు. నాకైతే చాలా బాగా ఉపయోగపడింది ఇది. జ్యూస్ తీయడం అయిపోయింది, ఇంకా సర్వ్ చేసేద్దాం.
కలర్ చాలా బాగుందండి, టేస్ట్ ఎలా ఉంటుందో.
టేస్ట్ కోసం కాదండి, ఇక్కడ మనం హెల్త్ కోసం తాగాలి. కషాయంలాగా ఏమీ ఉండదు, జస్ట్ మనం వాటర్ తాగితే ఎలా ఉంటుందో అదే టేస్ట్ ఉంటుంది.
ఎప్పుడు తాగితే మంచిదంటారు?
పరగడుపున తాగడం మంచిదండి. ఇది తాగిన తర్వాత ఒక గంట వరకు ఏమీ తినకూడదు, తాగకూడదు. అప్పుడే మనకు ఇందులో ఉండే పోషకాలన్నీ మన శరీరానికి అందుతాయన్నమాట.
మరి జ్యూసర్ లేని వాళ్ళు నార్మల్ మిక్సీలో కూడా చేసుకోవచ్చా?
చేసుకోవచ్చండి, కాకపోతే ముక్కల్ని చాలా చిన్న సైజులో కట్ చేసుకోవాలి. మీకు వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి.
ఏ ఏ వయసుల వారు తీసుకోవచ్చు?
వయసుతో సంబంధం లేదండి, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఈ జ్యూస్ తాగొచ్చు.
ఎవరెవరు ఎంత మోతాదులో తీసుకోవాలి?
పిల్లలైతే 50 ml నుంచి 100 ml వరకు తాగొచ్చండి. అదే పెద్దవాళ్ళు అయితే 200 ml నుంచి 300 ml వరకు తాగొచ్చు.
ఏ వయసు వారైనా సరే ముందు కొంచెం కొంచెం తాగటం అలవాటు చేసుకోవాలి. మితంగా తీసుకుంటేనే ఏ ఆహారమైనా ఔషధంగా పనిచేస్తుంది. తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. కొద్దిగా వాటర్ వేయండి, ఎక్కువ వేయకూడదు. ముక్కలు నలగటం కోసమే వాటర్ పోయాలి.
పిల్లలకు ఏ విధంగా ఉపయోగపడుతుందంటారు?
ముఖ్యంగా పిల్లల్లో జ్ఞాపక శక్తిని పెంచుతుందండి. అలాగే వ్యాధి నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఈ విధంగా మనం మెత్తని పేస్ట్ లాగా చేసుకుని వడకట్టుకోవాలి.
ఎన్ని రోజులు తాగితే మంచిదంటారు?
ప్రతిరోజు తాగొచ్చండి. లేని పక్షంలో దొరికినప్పుడల్లా తీసుకోండి. దీర్ఘవ్యాధులతో బాధపడేవారు మాత్రం, అంటే హై బీపీ, బరువు తగ్గాలనుకునేవారు, ముఖ్యంగా మధుమేహం ఉన్నవాళ్ళు దీన్ని క్రమం తప్పకుండా 3 వారాల పాటు తీసుకుంటే మీకు వారంలోనే మంచి ఫలితం కనిపిస్తుంది.
తయారైన జ్యూస్ని ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత తాగొచ్చా?
లేదండి, అలా తాగకూడదు. చేసిన వెంటనే తాగేయాలి. ఎక్కువసేపు బయట ఉంచడం కానీ లేదా ఫ్రిడ్జ్లో నిల్వ చేసింది కానీ తాగకూడదు. ఎప్పటికప్పుడు ఇలా ఫ్రెష్గా చేసుకుని మాత్రమే తాగాలి.
ఇలా తాగలేం అనేవారికి మీరిచ్చే సలహా?
ఒక స్పూన్ తేనె, ఒక చెక్క నిమ్మరసం కలుపుకొని తాగొచ్చండి. కానీ ఇలా ప్యూర్ juice త్రాగటమే ఉత్తమం.
ముక్కలు మిగిలాయి అనుకోండి, వాటిని ఫ్రిడ్జ్లో పెట్టొచ్చా?
పెట్టుకోవచ్చండి, వారం రోజుల వరకు ఉంటాయి. కట్ చేయకుండా ఉంటే మాత్రం ఇంకా ఎక్కువ రోజులు బయట నిల్వ చేసుకోవచ్చు. ఈ కాయల్ని ముక్కల్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు.
చాలా మంచి విషయాలు చెప్పారండి. చూశారు కదా ఫ్రెండ్స్, బూడిద గుమ్మడికాయతో ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో. విటమిన్లు, మినరల్స్ అధికంగా ఉండే ఈ బూడిద గుమ్మడికాయని దొరికినప్పుడల్లా తీసుకోండి. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆహారమే ఔషధం. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. నమస్తే.